Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం క్లైమాక్స్ ఎపిసోడ్. ఈ సీరియల్ అయిపోతుందని చాలా బాధగా ఉంది. కానీ నా దగ్గర ఇంకా చాలా స్టోరీస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి మీ ముందుకు తెస్తాను. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఇక క్లైమాక్స్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అప్పటికి వాచ్మెన్ వచ్చి వాళ్ళను పక్కకు జరిపి చాలా మర్యాదగా గేట్ ఓపెన్ చేసి సలాం పెట్టాడు. ఇంకా ఆశ్చర్యపోయారు. ఎందుకైనా మంచిది అని వెనక్కి చూశారు. తమ వెనుక ఎవ్వరూ రావడం లేదు. ఏంటిది అనుకుంటూ అలా రోడ్డు మీదకి వెళ్ళిన వాళ్ళకి అసలు ఏమీ అర్థం కావట్లేదు. చుట్టూ పరిసరాలు చూస్తున్నారు. వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఇద్దరు రెండు చేతులు పట్టుకొని మరీ పరిగెడుతున్నారు. తమకు తాము ఎక్కడ ఉన్నారో అర్థం కావడం లేదు చాలాసేపు. ఆ ప్రాంతం కొత్తగా ఉంది. జనాలు వింతగా కనిపిస్తున్నారు. వాళ్ళ వేషధారణ మొత్తం కొత్తగా ఉంది. పరిగెత్తుతుంటే రోడ్లపైన జనాలు కూడా వీళ్ళని వింతగా చూస్తున్నారు. పైగా ఆ రోడ్లు, ఆ జనాలు అసలు వాళ్ళ ప్రాంతం కాదేమో అనిపించింది. కాసేపటికి ఈజీగా కన్ఫర్మ్ కూడా అయ్యింది, వాళ్ళు ఉన్నది ఇండియాలో కాదు. అసలు మనం ఎక్కడికి వచ్చేసాంరా అడిగింది ఆయాసపడుతూ గ్లోరీ. అదే అర్థం కావట్లేదక్కా, ఎంత దూరం వెళ్ళినా వీళ్ళే కనిపిస్తున్నారు. అసలు మనం ఎక్కడ ఉన్నాం అంటూ చుట్టూ చూశాడు. ఒక రోడ్ చౌరస్తా దగ్గర ఆగి ఉన్నారు. వాహనాలు కూడా ఒక పద్ధతిలో వెళ్తున్నాయి. ఇండియాలోలా కాకుండా అతి వేగంతో వెళ్ళడం లేదు. అసలు మన వాతావరణం అక్కడ లేదు. చెట్లు కూడా వింతగా ఉన్నాయక్క. మనల్ని ఎక్కడికో తీసుకొచ్చారక్క అన్నాడు. అందుకే మైకంలో పడేసినట్టున్నారు. ఆ రోజు ఇంజెక్షన్లు ఇచ్చి. అసలు మనం ఎక్కడ ఉన్నామో తెలియట్లేదురా ఏడుస్తుంది గ్లోరీ. ఏడవకు అక్క, మనం సహాయం అడుగుదాం అంటూ ఇంగ్లీష్లో మాట్లాడతాడు పాల్ ఒక అతనితో. అతను వేరే లాంగ్వేజ్లో మాట్లాడతాడు. అప్పుడు కన్ఫర్మ్ అయ్యింది తమ దేశం దాటి ఏ దుబాయ్, సౌదీ అరేబియానో వచ్చినట్టు. అక్క, మనం మన దేశంలో లేం, ఏదో జరిగింది, అది ఏంటో అర్థం కావట్లేదు అనుకోగానే రెండు వ్యాన్లు వచ్చి ఆగాయి. అందులోంచి కొంతమంది దిగి, చూడండి మీరు ఇక్కడి నుంచి తప్పించుకోలేరు, తప్పించుకున్నా జైలుకే వెళ్ళాలి, ఎందుకంటే మీకు వీసా లేదు, మీ పైన కంప్లైంట్ కూడా మేమే ఇచ్చాం, కాబట్టి కామ్గా మేము చెప్పినట్టు విని బండి ఎక్కండి అన్నాడు ఇదివరకు తమని వదిలేసిన వ్యక్తి.
మేము మీ బాస్తో మాట్లాడాలి అన్నాడు కోపంగా ఫాల్. ఇంత దూరం వచ్చాక ఆయనతో మాట్లాడకపోతే ఎలా? ముందు బండి ఎక్కండి. మా బాసే మిమ్మల్ని కలవడానికి వచ్చే టైం అయ్యింది అన్నాడు అతను. వద్దురా, దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. మనం ఇండియా వెళ్ళిపోదాం, మన ఇంటికి. మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, వినలేదు నువ్వు అంటుంది మెల్లిగా గుసగుసగా గ్లోరీ. ఇక్కడ పోలీసులను ట్రస్ట్ చేయడం అంత ఈజీ కాదక్కా, నువ్వు భయపడకు. అతను మనల్ని చంపేది ఉంటే ఇండియాలోనే చంపేవాడు. పద, ఇంతకంటే మనకు వేరే ఆప్షన్ లేదు అంటూ చేయి పట్టుకొని బండి ఎక్కాడు. అక్కడికి వెళ్ళాక ముక్తార్ సాయంత్రం వచ్చి కలిశాడు. ఏరా, ఎలా ఉంది దుబాయ్ అని అడిగాడు ముక్తార్. ఇది అన్యాయం, అక్రమం. మా ఇష్టం లేకుండా మమ్మల్ని వేరే దేశం తీసుకురావాల్సిన హక్కు మీకు లేదు. మర్యాదగా మమ్మల్ని ఇండియా పంపేయ్, లేకపోతే కంప్లైంట్ ఇస్తాం అంటూ వార్నింగ్ ఇస్తాడు ఫాల్. ఏదో ధైర్యంగా మాట్లాడాలి కాబట్టి. అతనికి లోలోపల భయమే ఉంది. ఆహా, నా పైన కంప్లైంట్ చేయించుకోవడానికి మిమ్మల్ని ఇండియా నుంచి తీసుకొచ్చానా అంటూ చీమను నలిపినట్టు నలిపి పాడేస్తా అన్నాడు కోపంగా ముక్తార్. మరి మా లైఫ్తో ఆడుకునే హక్కు మీకు ఎక్కడిది అడిగింది గ్లోరీ కోపంగా. మరి నా తమ్ముడిని లైఫ్తో ఆడుకునే హక్కు మీకెవరిచ్చారు అని అడిగాడు ముక్తార్ అంతే కోపంగా. ఆ అమ్మాయి మా తమ్ముడిని ప్రేమించాడు, పెళ్లి చేసుకోబోతుంటే మీ తమ్ముడు వచ్చి పెళ్లి చేసుకున్నాడు అని అనగానే, అవును ఆ అమ్మాయి నా లవరు, మమ్మల్ని బలవంతంగా విడదీశారు అంటూ మొత్తుకున్నాడు ఫాల్. జూట్ సబ్ జూట్ అంటూ గట్టిగా అరిచాడు ముక్తార్. తన వాయిస్కి భయపడి ఇద్దరు చూస్తూ ఉన్నారు. నా భాయ్, నా తమ్ముడు తనకు చెందాల్సిన దానిపైనే ఆశపడతాడు. పక్క వాళ్ళ వస్తువుని లాక్కునేంత నీచుడు కాదు మీలాగా. మీ అక్క పగకి నువ్వు ప్రేమ అని పేరు పెట్టుకొని ఆ పసిపిల్లతో ఆడుకోవాలని చూశావు. కానీ అలాంటి కపటం కడుపులో పెట్టుకోడు నా తమ్ముడు. నిజానికి ఆ అమ్మాయి ఎప్పుడో వాడి సొంతం. ఆ అమ్మాయి పైన పూర్తి హక్కులు వాడివే. వాడి వస్తువు పైన నువ్వు కన్నేశావు. వాడి జగాలో నేను ఉంటే నీ కళ్ళు పీకేసేవాణ్ణి. నా తమ్ముడు మంచివాడు కాబట్టి ప్రాణాలతో వదిలేశాడు. అదే నేనైతే AK-47తో ఒక గుండు నీ గుండెల్లో దింపేవాణ్ణి. ఇప్పుడు కూడా నా తమ్ముడు మీకు హాని చేయొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు. అందుకే దేశం కాని దేశం పట్టుకొచ్చాను. ఇప్పుడేంటి, వెళ్ళి నా పైన కంప్లైంట్ ఇస్తారా? ఆల్రెడీ మీ పైన కంప్లైంట్ ఉంది. ఆల్రెడీ మీ గురించి బయట వెతుకుతున్నారు అంటూ ఫ్లాష్ న్యూస్ చూపిస్తాడు ముక్తార్. ఒక టీవీ ఛానల్లో వీళ్ళ ఫొటోస్ డిస్ప్లే అవుతూ ఫ్లాష్ న్యూస్ ఇలా నడుస్తుంది. వీళ్ళు దేశం నుంచి అక్రమంగా మన దేశంలోకి జొరబడ్డారు అన్నట్టుగా. ఎక్కడైనా కనిపిస్తే వెంటనే ప్రజలను కంప్లైంట్ ఇవ్వమని ప్రజలను అలర్ట్ చేస్తూ న్యూస్ సారాంశం.
ఇది అన్యాయం, ఇది అక్రమం, మమ్మల్ని వదిలేయండి అంటూ ఏడుస్తుంది గ్లోరీ. ఫాల్క్ అయితే మైండ్ బ్లాక్ అయిపోయింది. నా తమ్ముడికిచ్చిన మాట కోసం మీ ప్రాణాలకు ఎలాంటి హాని లేదు. కాదు అని కంప్లైంట్ ఇస్తే జీవితాంతం ఇక్కడే జైల్లో పడి ఉండాల్సి వస్తుంది. కాకపోతే ఇంకొక ఆప్షన్ ఉంది మీకు అంటూ ముక్తార్ వాళ్ళకి రెండో ఆప్షన్ కూడా ఇచ్చి 2 రోజులు టైం ఇస్తున్నాను, ఆలోచించుకోండి అంటూ వెళ్ళిపోయాడు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిరుత్సాహంగా కూర్చుండిపోయారు అక్క తమ్ముడు. సాత్విక్ శాలినీల పెళ్లి ఘనంగా జరిగింది. మ్యారేజ్ అండ్ రిసెప్షన్ కమాండ్గా చేశారు. పప్పిని పెళ్లి టైంకి తీసుకొచ్చి ఒక పక్కన కూర్చోబెట్టారు. తన ఫ్రెండ్స్ అందరూ పెళ్లికి వచ్చారు. పెళ్లి కంప్లీట్ వాళ్ళిద్దరికి విషెస్ చెప్పి ఫుడ్ సెక్షన్ వైపు వెళ్ళి ఒక చోట కూర్చొని శ్రీనివాస్, శాస్త్రి, జైలతో రకరకాల ఐటమ్స్ తెప్పించుకొని తింటుంది పప్పి. ఉషా ఇక చాలే ఆపు అన్నా వినట్లేదు. ఫుడ్ కంప్లీట్ చేసిన తర్వాత ఆయాసం వస్తుంది బాబా అంటుంది పప్పి. సరే పద వాకింగ్కి వెళ్దాం అంటూ లిఫ్ట్లో పైన ఫ్లోర్కి తీసుకెళ్తాడు. ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని హ్యాపీగా వాకింగ్ చేస్తారు కాసేపు. బావా మనకి పాపే పుడుతుందని ఏంటి గ్యారంటీ అని అడిగింది. ఏమో నేనైతే అలాగే అనుకుంటున్నాను. నీకు బాబు కావాలా అని అడిగాడు జై. అంటూ కాసేపు బాగా ఆలోచించి ఎవరైనా ఓకే, కాకపోతే నన్ను సతాయించకుండా చెప్పినట్టు వింటే సరిపోతుంది అంటుంది పొట్ట పైన చెయ్యి వేసుకుని పప్పి. నువ్వు మాత్రం ఇంత పెద్ద అయ్యాక కూడా ఇప్పటికీ మమ్మల్ని సతాయించొచ్చు, కానీ చిన్న బిడ్డ నిన్ను సతాయించకూడదా అంటూ నవ్వుతాడు. బావా ముందే చెప్పాను కదా నీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నేనే అవ్వాలి అని, అది మర్చిపోకు అంటుంది కుళ్ళుకుంటూ పప్పి. ఓకే ఓకే నువ్వే ఎప్పటికీ నా స్వీట్ ఏంజల్ అంటూ పెదాలపైన ముద్దు పెట్టుకుంటాడు. ఇక మురిసిపోతుంది పప్పి. ఇక పెళ్ళయి కంప్లీట్ అవ్వడంతో ఇంటికి బయలుదేరతారు అందరూ. పప్పికి 5 మంత్స్ వచ్చాయి. తనకు గ్రాండ్గా శ్రీమంతం చేస్తుంది ఉష. చాలదు అన్నట్టు పెద్దగా తన ఫ్రెండ్స్తో మాత్రమే బేబీ షో చేసుకుంటుంది. ఆ తర్వాత జైతో ఫోటో షూట్ అంటూ గోలగోల చేస్తుంది. తన మాట వినకపోతే అప్సెట్ అవుతుందని బుజ్జగించి 9 మంత్స్లో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తప్పకుండా అప్పుడు చేద్దాం అని మాటిస్తారు. ఇక ట్రస్ట్ కోసం గవర్నమెంట్ లైసెన్స్ రాగానే దర్శన్ సూరమ్మ పప్పికి గిఫ్ట్గా ఇచ్చిన గెస్ట్ హౌస్ని అన్ని ఫెసిలిటీస్ కోసం రీమోడల్ చేయించాడు జై. అవన్నీ శ్రీనివాస్ దగ్గరుండి చూసుకుంటాడు. అలాగే దర్శన్ కూడా.
ఇక ఆ రోజు రిబ్బన్ కటింగ్ ఉండడంతో ఆ రోజు పప్పికి హాస్పిటల్లో కలిసిన డాక్టర్ ఇంకా పప్పికి హెల్ప్ చేసిన ట్రాన్స్జెండర్స్ని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేస్తాడు జై. పరమేశ్వరి ఫౌండేషన్ అంటే తన అమ్మమ్మదని తన ఫ్రెండ్స్ అందరికీ చెప్తుంది. కాకపోతే దానికి స్పాన్సర్ని మాత్రం నేను, చెక్కులపై సిగ్నేచర్ చేసేది నేనే, అందులో ప్రతి నిర్ణయం నన్ను అడిగే తీసుకుంటారు అంటూ గొప్పలు చెప్పుకొని నెట్టుకొస్తుంది పప్పి. ఉషా చేతుల మీదుగా గ్రాండ్గా రిబ్బన్ కటింగ్ చేయిస్తారు. నా అల్లుడైనా నీకే ప్రిఫరెన్స్ ఇచ్చాడు అంటూ కడుపు మండిపోతుంది శ్రీనివాస్కి. పేరు నాది పెట్టి నాది కాకుండా చేశాడు, నాకు మాత్రం కడుపు మంట లేదా పప్ప? బట్ బేబీ కోసం ఆపుకుంటున్నా అంటుంది పప్పి. ఇద్దరు చెవులు కొరుక్కుంటున్నారని చూసి జై ఉషా నవ్వుకుంటారు. ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరుగుతుంది. డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది వస్తారు. ముఖ్యంగా శ్రీనివాస్ ఫ్రెండ్ అయిన డీజీపీ, అలాగే లాయర్ చక్రవర్తి. శ్రీనివాస్ పప్పి జైకి డివోర్స్ కోసం ట్రై చేశాడు, గుర్తుంది కదా అతను. ఇలా ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి గ్రాండ్గా చేస్తారు. ఆ రోజే చాలా కొంతమంది అనాథలు ఆ ట్రస్టులోకి వస్తారు. అన్ని వయసుల వాళ్ళు ఉండడంతో సూరమ్మ, రుక్మిణి వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కుంటారు. మీకు మేమున్నాం అని ధైర్యం చెప్తారు. ముఖ్యంగా జైని పొగిడి పొగిడి పెడుతుంది సూరమ్మ. వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు సమకూర్చడంలో జైని పొగడని వారు ఉండరు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. మీ అల్లుడు కత్తి అంటాడు మరొకసారి చక్రవర్తి. అవునవును అంటూ మురిసిపోతాడు శ్రీనివాస్. ఇక శాస్త్రి, సాత్విక్ ఫుడ్ సెక్షన్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. రెస్టారెంట్ నుంచి ఎంత ఫుడ్ వచ్చినా అందరికీ కావాల్సినంత సమకూరుస్తూ ఉంటారు. గంగూబాయి, పార్వతి, శాలిని కాస్త లేటుగా వచ్చినా శాలిని పప్పితో జాయిన్ అవుతుంది. అందరినీ విష్ చేసి ఇక గంగూబాయి వచ్చి జైకి సీక్రెట్గా 50 లక్షల చెక్కు ఇస్తాడు. ఏంటి బ్లాక్ మనీయా? ఆ దరిద్రపు సొమ్ము నాకొద్దు అంటాడు జై. అంత మాట అనకయ్యా, ఏదో నువ్వు మంచి కార్యం చేస్తున్నావు, దానికి నా వంతుగా ఉడతా భక్తి ఎలా వచ్చింది అనేది కాదు, ఎందుకు ఉపయోగిస్తున్నామనేది ముఖ్యం, దయచేసి తీసుకోవయ్యా అంటూ కాళ్ళ వేళ పడతాడు గంగూబాయ్. ఆయన అన్నది కూడా కరెక్టే, ఎవరినో కొట్టిన సొమ్ము తను తినట్లేదు కదా, పేదవాళ్ళకే పెడుతున్నాడు అనుకుంటూ ఓకే అంటూ తీసుకుంటాడు. అది సాత్విక్ శాలిని డొనేషన్ అంటూ ఇద్దరి పేర్ల మీద అందరికీ అనౌన్స్ చేస్తాడు. దాంతో గంగూబాయ్ ఫుల్ ఖుషి అయిపోతాడు. పార్వతి కూడా సంతోషిస్తుంది. బంగారం లాంటి బిడ్డ, అల్లుడు కాకపోతేనేం కొడుకులా అనుకుందాం ఇకపైన అంటుంది. ఇక వచ్చిన అందరూ తమకు తోచింది డొనేట్ చేసి హ్యాపీగా వెళ్ళిపోతారు. మొత్తానికి మీడియాలో పరమేశ్వరి ఫౌండేషన్ పేరు మోగిపోయింది.
దుబాయ్లోని బిస్కెట్ కంపెనీ. డైలీ వర్కర్లలాగా వర్క్ చేస్తున్నారు ఫాల్ అండ్ గ్లోరీ. అక్కడే షెల్టర్, అందులో వర్క్. ఇక బయటి ప్రపంచంతో సంబంధం లేదు. బయటికి వెళ్తే పోలీసులు, జైలు అంటూ జైలు భయం అని ఇందులోనే మగ్గిపోవాల్సిందేనా అక్క అంటాడు ఫాల్ లంచ్ టైంలో తింటూ. ఇంతకంటే వేరే అవకాశం మనకు లేదురా, చంపలేక వదిలేశాడు కదా అంటుంది గ్లోరీ. ఇంతకంటే చావు నయ్యమక్క అంటాడు ఫాల్ మాసిన దుస్తులను చూసుకుంటూ. ముందు నుంచి చెప్తూనే ఉన్నాను వాళ్ళ జోలికి వెళ్ళొద్దని, వినలేదు కదా అంటుంది గ్లోరీ. నాకేం తెలుసు ఇంత జరుగుతుందని. నా ఇంట్లో నా ఊర్లో పులిలా బతికేవాణ్ణి. ఊరు కాని ఊరు, దేశం కాని దేశం వచ్చి తల దాచుకోవాల్సి వస్తుంది, అది కూడా ప్రాణాల కోసం అంటూ ఏడుస్తాడు ఫాల్. క్యా హువా, ఖానా ఖాయే, యే డ్యూటీ కా టైం హై, బాద్ మే మీటింగ్ లగానా. ఏమైంది, భోజనం తిన్నారా, ఇది డ్యూటీ టైం, తర్వాత మీటింగ్ పెట్టుకోండి అంటూ ఒకడొచ్చి అరుస్తాడు హిందీలో. ఇక తినడం ఫినిష్ చేసి మళ్ళీ వర్క్కి వెళ్ళిపోతారు ఫాల్ అండ్ గ్లోరీ. ఇక వాళ్ళ జీవితాంతం అక్కడే ఉండాలి. ఇండియాలో అడుగు పెట్టేదే లేదు. అలా ఏర్పాటు చేశాడు ముక్తార్. నిజానికి వాళ్ళు బయటికెళ్తే ఎవరు వాళ్ళని గుర్తుపట్టరు. వాళ్ళు అక్రమంగా దుబాయ్లోకి వచ్చారన్న న్యూస్ ఫేక్. కానీ ఆ విషయం వాళ్ళకు తెలియదు పాపం. పప్పికి 9 మంత్స్. బావా, నాకు డెలివరీ అయ్యేటప్పుడు నువ్వు నా పక్కనే ఉంటావా? నాకు ధైర్యం చెప్తూ అడుగుతుంది పప్పి. బెడ్ పైన జై ఒడిలో పని. నో బంగారం, లేదు, నీకు సిజేరియన్ చేస్తారంట, నువ్వు భరించలేవు కదా, అందుకే నార్మల్కి ట్రై చేయొద్దు అన్నాను అన్నాడు జై. ఓకే, సిజేరియన్ అయ్యేటప్పుడు పక్కనే ఉంటావా అని అడుగుతుంది మళ్ళీ. అది కూడా కుదరదు, అప్పుడు నువ్వు మైకంలో ఉంటావు, అసలు రానివ్వరు నీ దగ్గరికి అంటాడు. ఓ గాడ్, నేను ఎన్ని హోప్స్ పెట్టుకున్నానో తెలుసా ఈ డెలివరీ పైన. చిన్న వీడియోతో పాటు బేబీని నాకు ఇస్తున్నట్టుగా, నేను నీకు ఇస్తున్నట్టుగా, నువ్వు నన్ను ముద్దు పెట్టుకుంటున్నట్టుగా ఇలా రకరకాల పిక్స్ తీసుకుని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేద్దామనుకున్నా. ఓ బావా, నార్మల్ డెలివరీ అయితే బాగుండేది కదా, చాలా త్వరగా ఓకే అయిపోతాను అంటుంది పప్పి. దానికి జై నవ్వుతూ సైలెంట్ అయిపోతాడు. తన హెల్త్ పరంగా అది మంచిది కాదని డాక్టర్ సజెస్ట్ చేయడంతో హెల్త్ పరంగా అది మంచిది కాదని డాక్టర్ సజెస్ట్ చేయడంతో సి సెక్షన్కి నిర్ణయం తీసుకున్నారు. ఇక 7 డేస్ తర్వాత పప్పీకి డెలివరీ అయ్యి పాప పుడుతుంది. ఇక శ్రీనివాస్ ఫ్యామిలీలో అంతులేని సంతోషాలు తీసుకువస్తుంది. పప్పి స్పృహలోకి వచ్చాక పాపని వింతగా అంతే ఆశ్చర్యంగా చూస్తుంది, అది తన పాప అని. తన ఆకలి, నిద్ర అన్ని వింతగా అనిపిస్తుంటాయి. పెద్దవాళ్ళు చెప్తుంటే తనొక అద్భుతాన్ని చూస్తున్నట్టుగా చూస్తూ ఉండిపోతుంది పప్పి.
ఒక కన్నతల్లి ప్రేమను కూడా చూపిస్తుంది పాప పైన పప్పి. ఇంటికి వచ్చాక బారసాల చేసి జై వాళ్ళ మమ్మీ పేరు ఝాన్సీ, ఇంకా జై పూర్వి పేర్లు కలిసేలా జాన్వి అని పేరు పెట్టుకుంటారు. 3 సంవత్సరాల తర్వాత ఉషా వంటింట్లో ఏదో వర్క్ చేస్తూ ఉంటుంది. ఎప్పటిలానే పప్పి శ్రీనివాస్ టీవీ చూస్తూ ఉన్నారు. అప్పుడు రుక్మిణి పైనుంచి జాన్విని తీసుకొని వస్తుంది. ఏమైందిరా చెప్పి, ఎందుకు ఫేస్ అలా పెట్టుకున్నావు అడుగుతుంది కిచెన్ నుంచి ఉషా. పెద్ద ప్రాబ్లం వచ్చింది పప్పా, వస్తే పోలీస్కి చెప్తా అంటుంది క్యూట్గా జెప్పి తనకి ప్రాబ్లం వచ్చిందని. అవునా, ఏంటా ప్రాబ్లం అడిగింది దగ్గరికి వచ్చి చేతుల్లోకి తీసుకుంటూ పప్పి. శ్రీనివాస్ కూడా వచ్చి నిల్చున్నాడు తనకొచ్చిన ప్రాబ్లం ఏంటో అనుకుంటూ. అప్పుడే జై లోపలికి వస్తాడు. హాయ్ జాను అంటూ తనని దగ్గరికి తీసుకున్నాడు జై. డైలీ జైని చూడగానే నవ్వుతూ ఎదురొచ్చే జాన్వి ఇవాళ డల్గా కనిపించడంతో ఏమైంది డల్గా ఉంది అని అడుగుతాడు. ఏమో బాబు, పైకి తీసుకెళ్ళమంది, తీసుకెళ్ళాను, పైన చూస్తూ బాధపడుతుంది అంటుంది రుక్మిణి. ఏమైంది బంగారం అడిగాడు శ్రీనివాస్. అయినా తల దించుకొని ఉంది దిగులుగా ఫేస్ పెట్టుకొని. ఏమైంది జాను అడిగింది పప్పి. నీ ప్రాబ్లం ఏంటో చెప్తే మేం సాల్వ్ చేస్తాం కదా అంటూ ఉషా కూడా ముందుకు వచ్చి అడుగుతుంది. వెంటనే పప్ప నన్ను దించు అంటూ కిందికి దిగుతుంది. దిగగానే అందరినీ రమ్మంటూ టెర్రస్ పైకి తీసుకెళ్తుంది. ఏం జరిగిందో అని ఆశ్చర్యంగా వెళ్తున్నారు. పిల్లిని చూసి భయపడిందేమో అంటాడు శ్రీనివాస్. కాదు, ఏదైనా మొక్క విరిగిపోయిందేమో అంటుంది ఉషా. ఇలా అనుకుంటూ పైకి వెళ్ళేసరికి ఆకాశం చూపిస్తుంది జప్పి. ఎవరికి ఏమీ అర్థం కాదు. ఏమైంది బేటా అంటూ నీల్స్ పై కూర్చొని అడుగుతాడు జై లాలనగా. మరి మూన్ ఉంది కదా, దాన్ని ఎవరో చింపేశారు అంది జప్పి దిగులుగా ఫేస్ పెట్టుకొని. వాట్ అన్నారు అందరూ. ఎస్, మొన్న మూన్ ఫుల్గా ఉంది, ఇప్పుడు ఆఫ్గా ఉంది. పాపం మూన్ని ఎవరో చింపేశారు, పోలీస్కి చెప్దామా పప్పా అని అడుగుతుంది అమాయకంగా. దాంతో అందరూ అవక్కయ్యారు. ఆ తర్వాత అందరూ నవ్వుతారు జప్పి మాటలకి. జప్పి బాధ ఏంటంటే ఆకాశంలో చందమామ పౌర్ణమి నాడు నిండుగా కనిపించింది. ఆ తర్వాత 10 డేస్కి చూస్తే ఆఫ్గా కనబడుతుంది. అది తన ప్రాబ్లం. తనని చేతిలోకి తీసుకొని ఇంకో 10 డేస్ తర్వాత మూన్ మళ్ళీ పెద్దదిగా వస్తుంది. I promise, మూన్ని ఎవరు లేరు, ఓకేనా అంటాడు జై. ఆ మాటతో జాన్వి ఫుల్గా హ్యాపీ అయిపోయి జై చెంపపై ముద్దు పెడుతుంది. మరి మమ్మాకి అంటుంది పప్పి వెంటనే. పప్పి పైకి జంప్ చేసి పప్పికి కూడా కిస్ ఇస్తుంది జప్పి.
ఇంకో పప్పి తయారైంది మనకు అంటాడు శ్రీనివాస్ మెల్లిగా ఉషతో. కాస్త గట్టిగా అనండి అంటుంది ఉష. అమ్మో అంటాడు శ్రీనివాస్. నవ్వుతుంది ఉష. పప్పి, జై, జెప్పి ముగ్గురు ముచ్చటగా ముచ్చట్లు పెడుతుంటే కొంచెం దూరం నుంచి వాళ్ళని ప్రేమగా చూస్తుంటారు ఉషా శ్రీనివాస్లు. ఇప్పుడు వాళ్ళది ఒక అందమైన ఫ్యామిలీ. శుభం. మొత్తానికి సీరియల్ కంప్లీట్ అయింది. కానీ నాకు చాలా బాధగా ఉంది. జై అండ్ పప్పీని నేనెంతో మిస్ అవుతున్నాను. ముఖ్యంగా పప్పీ క్యారెక్టర్ అసలు నేనే క్రియేట్ చేశానా అనిపిస్తుంది అప్పుడప్పుడు. మరి మీ అమూల్యమైన అభిప్రాయాలు నాకు తెలియజేయండి కామెంట్లో. మీ సపోర్ట్ మాత్రం ఎప్పటికీ నేను మరవలేను. ఈ సీరియల్ విషయంలో నేను చాలా చిన్న సీరియల్గా స్టార్ట్ చేశాను. 7 months 170 episodes complete చేయడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది లిపి యాప్లో. ఇక యూట్యూబ్ విషయానికి వస్తే జస్ట్ 93 డేస్లోనే కంప్లీట్ అయ్యింది. మీరు డబల్ డబల్ కావాలి అనడంతో ఒక్కొక్క 2 ఎపిసోడ్లని ఒక ఎపిసోడ్ లాగా మార్చి మీకు ఇచ్చాను. ఈ షార్ట్ టైంలోనే నా ఛానల్కి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని అస్సలు ఊహించలేదు. దీనికంతా కారణం మీరే, మీ ప్రోత్సాహమే. సీరియల్ నా ఛానల్లో ఫస్ట్. దీనివల్ల సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు, షేర్ చేస్తూ మీ ప్రేమని అన్ని రకాలుగా నాకు చూపించారు. Thank you so much. మరో మంచి సీరియల్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ముడిని వీడని బంధం రేపటి నుంచి కంటిన్యూ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అభిమానం నా పైన ఇలాగే ఉండాలి అని కోరుకుంటూ మీ మైత్రి.